Hi friends, very good morning అండి అందరికీ. ధమాకా మోటార్ డీల్స్ మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఈ వెహికల్ అయితే తీసుకొచ్చారండి. ఇది వచ్చేసి మనకి హ్యుండై వాళ్ళది క్రెటా అండి. హ్యుండై వాళ్ళది క్రెటా రెండు వేల పదిహేడు మోడలు అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా రెండు వేల పదిహేడు అండ్ రిజిస్ట్రేషన్ కూడా రెండు వేల పదిహేడు. ఇది చూసుకుంటే కనుక ఒక డాక్టర్ వెహికల్ అండి. నడిచింది వచ్చేసి తొంభై వేల కిలోమీటర్లు అయితే నడిచింది. ఫస్ట్ ఓనర్, ఓకేనా? వెహికల్ అయితే మనకి ఎస్ఎక్స్ అండి. అలాయ్ వీల్స్ అయితే వస్తాయి దీంట్లో. వెహికల్ అయితే వెల్ మెయింటైన్డ్. కొత్త టైర్లు అయితే పడి ఉన్నాయి. నాలుగు టైర్లు కొత్త టైర్లే ఉన్నాయండి, ఓకేనా? స్టెప్ని కూడా చూపిస్తాను మీకు నేను. ఒకసారి వెహికల్ టోటల్ గా చూసుకున్న తర్వాత దీని ప్రైస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, ప్లీజ్ welcome. మనకి జస్ట్ ఒక ఫ్రంట్ బంపర్ మాత్రమే పెయింట్ అయిందండి. మిగతా టోటల్ బాడీ ఒరిజినల్ గా ఉంది, ఓకేనా? టైర్లు చూసుకుని, టైర్ కండిషన్ చూసుకోండి, మీకు అర్థమైపోయింది. ఒకసారి లోపల కూడా మీకు నేను దీని రీడింగ్ కూడా చూపిస్తాను. సార్ చూసుకోండి, తొంభై రెండు వేలు అయితే తిరిగిందండి బండి. ఒకసారి రీడింగ్ చూపిస్తాను మీకు నేను, రీడింగ్ చూసుకోండి, ఓకేనా? తొంభై రెండు వేలు అయితే నడిచిందండి బండి. ఒరిజినల్ రీడింగ్, సర్వీస్ రికార్డ్తో పాటు నడిచిన బండి. ఒక డాక్టర్ వెహికల్ అండి. బయట నుంచి మీకు నేను సింబల్ కూడా చూపిస్తాను డాక్టర్ది. ఆల్రెడీ స్టిక్కర్ కూడా తగిలింది అనమాట దాని మీద, ఓకేనా? ట్రు- మొత్తం చాలా నీట్గా ఉంది బండి, వెల్ మెయింటైన్గా ఉందండి. ఆల్మోస్ట్ కొత్త బండి అనుకోవచ్చు, అంత నీట్గా అయితే ఉంది. ఒకసారి లోపల ఇంటీరియర్ చూసుకుందాము. దాని తర్వాత వచ్చేసి మనం బ్యాక్ సైడ్ కూడా ఇంటీరియర్ చూపిస్తాను మీకు నేను, చూసుకోండి. బండి అయితే చాలా బాగుంది, కొత్త బండి అనుకోండి. ఇంకా నాలుగు టైర్లు కొత్త టైర్లేనండి, ఓకేనా? రేర్ ఏసీ విండోస్ అయితే వస్తాయి దీనికి వెనకాల. ఇది వన్ పాయింట్ సిక్స్ అండి, S X manual vehicle and U P registration బండి, ఓకే. ఢిల్లీలో అయితే మనకి అవైలబిలిటీలో ఉంది సేల్ కోసము. అండ్ మనకి ఎక్కడ కూడా చిన్న డెంట్ గింట్ ఏం పడలేదండి ఇప్పుడు దాకా. టోటల్ బండి original, bumper to bumper original. Front bumper మాత్రమే పెయింట్ అయింది, మిగతా టోటల్ ఒరిజినల్ బాడీ మొత్తం, ఓకేనా? ఒకసారి బ్యాక్ కూడా చూసుకుందాం ఎలా ఉందనేది. బూటింగ్ స్పేస్ చూసుకోండి. అండ్ దీని లోపల స్టెప్ని కూడా చూపిస్తాను మీకు నేను. స్టెప్ని బ్రాండ్ న్యూ స్టెప్ని అండి. కంపెనీ నుంచి వచ్చిన బ్రాండ్ న్యూ స్టెప్ని అలానే పడింది, ఓకే. తీసి వాడని కూడా వాడలేదు ఇప్పుడు దాకా. సో డాక్టర్ వెహికల్, డాక్టర్స్ అయితే మీకు తెలిసిందే, ఎప్పటికప్పుడు వెల్ కండిషన్స్ అయితే వాడతారు బండ్లు. అంత నీట్గా ఉంది బండి. ఎస్ఎక్స్ అండి, ఎస్ఎక్స్, ఓకే. నంబర్ అయితే కనిపిస్తా ఉంది. మీరు నిరభ్యంతరంగా కంపెనీలో షోరూంలో చెక్ చేసుకోండి, చెక్ చేసుకోవచ్చు, ఓకే. మనకి ఇక్కడ ఏంటంటే జస్ట్ చిన్న మైనర్ జస్ట్ ఒత్తుకుందండి ఇది, ఓకేనా? గీత గీత ఏం పడలేదు, జస్ట్ ఒత్తుకుంది ఇది. ఇక్కడ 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 కొంచెం లైట్గా ఇది కనబడదు, చాలా మైనర్, దీర్ఘంగా చూస్తే కానీ కనబడదండి, ఓకే. ఇటు సైడ్ నుంచి కూడా ఒకసారి లోపల నుంచి కూడా చూసుకుందాం మనం ఎలా ఉందనేది చూడండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి దీని లోపల. వెహికల్ అయితే వెల్ మెయింటైన్, చాలా బాగుంది బండి, కొత్త బండిలా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం సింబల్ కూడా చూసుకోవచ్చు డాక్టర్ది. ఓకే, ఒక డాక్టర్ డ్రైవర్ చేసిన బండి అండి, ఫస్ట్ ఓనర్ డ్రైవర్ చేసిన బండి. ఓకేనా, వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా ఉందన్నమాట దీంట్లో. వెహికల్ చూసుకుంటే చూసారు కదా, చాలా బాగుంది. ఒకసారి మీకు నేను ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, దాని తర్వాత అయితే ప్రైస్ అయితే చెప్తానండి. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేద్దాం. పాస్ పాస్ కరో, అందరికీ ఆద్మీ నజర్ నహీ ఆనా. అన్న ఒకసారి బండి స్టార్ట్ చేయండి అన్న. ఓకేనా, సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయింది బండి. చూసుకోండి, ఎక్కడ మనకి ఆప్రాన్స్ మొత్తం సీలింగ్ ఆప్రాన్స్ అండి. సీలింగ్ బానెట్ చూసుకుని మొత్తం సీల్ బానెట్. ఓకేనా, ఎక్కడ ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు, టోటల్ ఒరిజినల్ బండి అయితే వచ్చింది మనకి. ఇక్కడ కూడా చూసుకొని చెక్ చేసుకోవచ్చు నిరభ్యంతరంగా. ఆ- ఆఫ్ చేయండి ఒకసారి బండి, ఇంకోసారి ఆన్ చేయనా? అది చూసారు కదా, బండిలో సౌండ్ గీండు మొత్తం నీట్గానే ఉందండి. మీకు నేను ఇది కూడా చూపిస్తాను ఓపెన్ చేసి. చూసారు కదా, ఎటువంటి పొగ రావడము, గ్యాస్ రావడము, ఇంజిన్ ఆయిల్ బయటికి రావడం అలాంటివి ఏం జరగడం లేదండి. ఓకేనా, సరే ఆఫ్ చేయనా బండి? అదండి విషయము. బండి చూసారు కదా, బండి అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఏడు లక్షల నలభై ఐదు వేలు ఆస్కింగ్ ప్రైస్ అండి. రెండు వేల పదిహేడు మోడల్, ఏడు లక్షల నలభై ఐదు వేలు asking price. And little bit ఒక ఐదు వేలు పదివేలు అనేది ఆన్ టేబుల్ అయితే అవుతుంది. ఆ, బండి కన్ఫామ్ అయినప్పుడు మనము మాట్లాడుకోవచ్చు దాని గురించి. ఓకేనప్పుడు నేనైతే కమిషన్ అయితే ట్వంటీ థౌసండ్ తీసుకుంటాను బండికి. ఇక్కడ నుంచి మనకి కావాల్సింది ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది నేను ఇక్కడ నుంచి అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మన స్టేట్లో ఏదైతే లైఫ్ ట్యాక్స్ వస్తుందో అది మీరు పే చేసుకుని మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. Okay friends, thank you so much అండి. నా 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 పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉన్న ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఇది యూపీ రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీలో ఉంది. ఓకేనా, okay friends, thank you so much, ధన్యవాదములు.